వరదలతో ఆహారం కోసం బాధితులు అల్లాడుతున్న వేళ అధికారుల నిర్లక్ష్యం. గన్నవరంలో రోడ్డు పక్కన 30,000 ఫుడ్ ప్యాకెట్లు. ఎస్, సీఎం చంద్రబాబు వార్నింగ్ ఇచ్చిన తరువాత కూడా విజయవాడలో అధికారుల నిర్లక్ష్యం వీడలేదు. వరద బాధితులకు అందాల్సిన ఫుడ్ ప్యాకెట్లను గన్నవరం రోడ్డు పక్కనే పడేయంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కానీ విని ఎరగని రీతిలో విజయవాడ నగరాన్ని వరద ముంచెత్తింది. బుడమేరు తీవ్రస్థాయిలో ఉప్పొంగడంతో విజయవాడలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. కాలనీలకు కాలనీలే నీట మునిగాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా పోటెత్తిన వరదతో జనజీవనం అస్తవ్యస్తమైంది. 3 రోజులుగా వరద బాధితులు అల్లాడిపోతున్నారు. వరద తెచ్చిన కష్టాలతో కన్నీటి పర్యంతమవుతున్నారు. కాలనీలకు కాలనీలే జలమయమవ్వడంతో ఆహారం కోసం ఆర్తనాదాలు చేస్తున్నారు. ప్రభుత్వం అందించే భోజనం, మంచినీళ్ల కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. దాంతో వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలకు సాయం అందించేందుకు ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోంది. వరద బాధితులకు ఆహారం, మంచినీళ్లు అందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. ఇలాంటి సమయంలో కృష్ణా జిల్లా గన్నవరంలో రోడ్డు పక్కన 30,000 ఫుడ్ వాటర్ ప్యాకెట్లు పడేయడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వరద బాధితులకు సాయం అందించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ ఇప్పటికే సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల తీరుపై ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. చంద్రబాబు సీరియస్ అయినప్పటికీ అధికారుల తీరు మారడం లేదు. లెక్కల్లో ఖర్చులు చూపిస్తున్న అధికారులు బాధితులకు అందించాల్సిన ఫుడ్, వాటర్ ప్యాకెట్లు మాత్రం వారికి అందించకుండా రోడ్డు పక్కన పడేయడం విమర్శలకు తావిస్తోంది.